హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషా కోపంతో, ప్రేమ్ ఆ చీరను ఆ చామంతికి ఇయ్యడానికి ప్రయత్నిస్తున్నావు కదా, అయినా దాని మోజులో ఎందుకు పడిపోయావు ప్రేమ్? అదేమైన ప్రపంచ అందగత్తెనా? దానికన్నా నేను బాగున్నాను కదా. నా వెనక ఎంతోమంది ఫాలో అవుతున్నారు, వాళ్ళందరినీ పట్టించుకోకుండా నేనేమో పిచ్చి దానిలో నీ వెంట నేను పడుతున్నాను. కానీ నా గురించి ఆలోచించకుండా ఆ పనిదారి చుట్టూ తిరుగుతున్నాడు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదక్కా. ఈ చామంతి ఇంట్లో ఉన్నంత వరకు మనశ్శాంతిగా ఉండలేను. ఏదో ఒకటి చెయ్యక్క, అప్పుడే నాకు మనశ్శాంతి. నిషా కాస్త ఓపిక పట్టు, ఆలోచించాలి కదా. ఇప్పుడేమో ప్రేమ్ ఆ చీరను చామంతికి ఇవ్వాలనుకుంటాడు, మనమేమో ఆ చీరను ఒక బాస్కెట్లో వేద్దాం. పాపం చామంతి ఆ బాస్కెట్తో సహా తీసుకెళ్తుంది. ఇక హారం రావడంతో ఇక చామంతి చీరను దొంగతనం చేసిందని మనం అవమానించవచ్చు. ఎలా ఉంది నిషా నా ప్లాన్? చాలా బాగుందక్క. ఇలాగైనా దీని మీద రివెంజ్ తీర్చుకుంటాను. చామంతి నా చేతుల్లో చచ్చావే అనుకుంటూ షాపింగ్ని ఇక పూర్తి చేసిన తర్వాత చామంతి బయటికి వస్తుండగా ఇక హారం రావడంతో వాచ్మెన్ వెంటనే ఇక బాస్కెట్ చూడగానే అందులో చీరను చూసి, ఏంటమ్మా అసలు నువ్వు ఏం చేస్తున్నావమ్మా? దొంగతనంగా ఈ చీరను తీసుకెళ్లాలని చూస్తున్నావా? ఇదంతా రమాదేవి చూసి చామంతి చెంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందానే? నీకొక చీర కావాలంటే చెప్పొచ్చు కదా, నీ రేంజ్ ప్రకారం చీరలు కొనిచ్చేదాన్ని కదా. ఇలా దొంగతనంగా చీరను ఎందుకు తీసుకున్నావు? నా పరువు తీయడానికా? అయ్యో అమ్మగారు, నేనెందుకు దొంగతనం చేస్తాను? ఈ బాస్కెట్లో చీర ఎలా వచ్చిందో నాకు కూడా తెలీదు, ఒట్టేసి చెప్తున్నాను అమ్మగారు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? చెంప పళ్ళు రాళ్ళ కొడతాను. నీ బాస్కెట్లోనే కదా ఆ చీరను చూశాను, నా కళ్ళతో ప్రత్యక్షంగా చూసినా కూడా ఎలా మాట్లాడుతున్నావే? ఇక రోజా వెంటనే, చామంతి నీకు చీర కావాలనుకుంటే నన్ను అడగచ్చు కదా, నీ రేంజ్ తగ్గట్టు కొనిచ్చేదాన్ని కదా, ఏకంగా ముప్పై ఐదు వేల చీరనే పట్టావు కదా. ఇక నిషా వెంటనే, అత్తయ్య అయినా దీని రేంజ్ తగ్గట్టుగా ఈ చీరని ఎలా కట్టుకుంటుంది? దీని స్తోమత ప్రకారం ఏ వంద చీరలో రెండొంద చీరలో పట్టాలి, ఏకంగా ముప్పై ఐదు వేల చీరనే పట్టింది అత్తయ్య. చీరల మీద నీకు ఆశ బాగానే ఉంది కదా, ఆఫ్టర్ ఆల్ నాతో అడగచ్చు కదా ఈ చీర కావాలని. అసహ్యంగా దొంగతనం ఎలా చేయాలనిపించింది? బాగా నీతి వాక్యాలు చెప్తావు కదా, న్యాయంగా ధర్మంగా ఉండాలని, మరి నువ్వేం చేశావు? దొంగతనంగా చీరను తీసుకున్నావు, మరి నిన్నేమనాలనే? నిషా అమ్మగారు అలాంటి మాటలు మాట్లాడకండి, నేను ఏ చీరను దొంగతనం చేయలేదు, దయచేసి నా మాట వినండి. ఇక భ్రమరాంబిక వెంటనే, ఏంటే చేసిందంత చేసి ఇప్పుడేమో నేను దొంగతనం చేయలేదు అని చెప్తున్నావానే? అమ్మో అమ్మో, దీని దగ్గర వేషాలు బాగానే ఉన్నాయి. వదిన దీని సంగతి నువ్వే చూడాలి. ఈ షాపింగ్ మాల్లో దీనివల్ల మన పరువు పోయింది, దీనివల్ల సొసైటీలో మన పరువు పోతుంది వదిన. ఇక రమాదేవి కోపంతో, ఏ చామంతి, నువ్వు క్షమించరాని నేరం చేశావే. నువ్వు చేసిన పనికి ఈ షాపింగ్ మాల్ మొత్తాన్ని నువ్వే క్లీన్ చేయాలి అని అనేసరికి ఇక ప్రేమ్ వెంటనే రమాదేవి దగ్గరికి వచ్చి, అమ్మ అలాంటి మాటలు మాట్లాడకండి. ఆ బాస్కెట్లో చీరను పెట్టింది నేనే. చామంతి దొంగతనం చేయలేదు, ప్రత్యక్ష సాక్ష్యం నేనే. ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావు? ప్రతిదానికి దాన్ని ఎందుకు వెనకేసుకొస్తున్నావురా? నేను రమ్మన్రా, చామంతి దొంగతనం చేసింది కాబట్టే కదా నా కళ్ళతో నేను చూశాను. అమ్మా ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ కళ్ళతో చూసినవన్నీ నిజాలు కావు. నా మాట వినమ్మా, చామ్ ఏ దొంగతనం చేయలేదు. ఇక నిషా వెంటనే, ఏంటి ప్రేమ్ దాన్ని ఎందుకు వెనకేసుకొస్తున్నావు? నన్ను వెనకేసుకొని రావాలి, నా చుట్టూ తిరగాలి. అయినా పనిదాని గురించి మనకెందుకు ప్రేమ్, పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. దానికి ఏ రేంజ్లో శిక్ష పడాలో అత్తయ్య గారే చూసుకుంటారు. నిషా చెయ్యి బదులు. ఏంటి ప్రేమ్ అలా మాట్లాడుతున్నావు? నేను నీకు కాబోయే భార్యను, అర్థమైందా? చెప్తున్నాను కదా, చెయ్యి తీయి. ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ చామ్ దొంగతనం చేయలేదు, నేను చెప్తున్నాను కదా. రే అయినా పనిదాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావురా? నీకు సాక్ష్యం నేను చూపెడతానమ్మా అనుకుంటూ ఇక ప్రేమ్ రమాదేవిని సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి తీసుకెళ్ళగానే ఇక నిషా రోజా ప్లాన్ ప్రకారం ఇక చామంతి బాస్కెట్లో చీరను వేయడం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి మనసులో, చామంతి మీద నింద పడాలని వీళ్ళిద్దరు ఇలా చేశారా, ఇప్పుడు వీడికి ఏ సమాధానం చెప్పాలి అనుకుంటూ రమాదేవి ఆలోచిస్తుండగా, ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు? చూసేవన్నీ నిజాలు కాదని చెప్తున్నాను కదమ్మా, సాక్ష్యం దొరికింది కదా, ఎవరు దొంగలో ఎవరు నిర్దోషులో ఇప్పుడు తెలిసింది కదా. ఇదంతా చూసి నిషా రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి మనం ఇలా అడ్డంగా దొరుకుతామని కళ్ళు కూడా ఊహించలేదు అనుకుంటూ రోజా నిషా టెన్షన్ పడుతుండగా ఇక రమాదేవి రోజా నిషా దగ్గరికి వచ్చి, రోజా ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు? నిషా కంటే తెలియదేమో, నువ్వైనా నిషాకి చెప్పాలి కదా. అయినా చామంతి బాస్కెట్లో మీరిద్దరు కలిసి ఎందుకు చీరను వేశారు? ఇక నిషా కోపంతో, అత్తయ్య మీ దగ్గర ప్రేమ్ నిజాన్ని దాస్తున్నాడు. చామంతి ఆ చీరను కట్టుకొని రాగానే ఆ చీరను చామంతికి సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇవ్వాలని చూస్తున్నాడు. అది నేను చూసి తట్టుకోలేకనే ఈ చామంతిని ఇరికించాలనుకున్నాను అత్తయ్య. నా ప్రేమ్ నాకు మాత్రమే సొంతం కావాలనుకుంటాను, కానీ ప్రేమేమో దాని మాయలో పడ్డాడు. మరి నాకెంత బాధ అనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. రే ప్రేమ్, నిషా చెప్పేది నిజమేనారా? అంటే అది అమ్మా, అంటే ఆ పని మనిషి ఆ చీరను కట్టుకోరాగానే నువ్వు దానికి సర్ప్రైజ్గా ఆ చీరని ఇవ్వాలనుకున్నావారా? ఎందుకురా ఇలా చేస్తున్నావు? నాకు మాటిచ్చావు చామంతితో మాట్లాడనని, దూరంగా ఉంటానని.
నా మాట నువ్వు వమ్ము చేస్తావారా? చెప్పరా చెప్పు. ఇక ప్రేమ్ బాధపడుతూ, అమ్మ నన్ను క్షమించు, చామంతి నేను ప్రేమించట్లేదమ్మా, ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేస్తున్నాను. చామంతి ఆ చీరను కట్టుకోగానే నాకు బాగా నచ్చింది, అందుకే చామ్కి సర్ప్రైజ్గా గిఫ్ట్గా ఆ చీరని ఇద్దామనుకున్నాను, అంతే తప్ప నాకే ఉద్దేశం లేదమ్మా. నిజమారా ప్రేమ్, మరి నీ మాటను నమ్మాలనా? నిజమే అమ్మా, నా మాట విను. సరేరా ప్రేమ్, పద ఇక ఇంటికి వెళ్దాం. ఇదిలా ఉండగా చామంతి బాధపడుతుండగా ఇక చంద్రిక వచ్చి, ఏంటి ఎందుకు అలా ఉన్నావే? అత్త నీకో విషయం చెప్పనా? నేను ఆ చీరను కట్టుకున్నందుకు ఆ స్తోమత లేదు, ఆ రేంజ్ లేదని నన్ను అంతలా బాధ పెట్టారే. మరి వాళ్ళు కూడా కింది స్థాయి నుంచే కదా మీది స్థాయికి వచ్చారు. చామంతి దాని గురించి ఎందుకు పట్టించుకుంటున్నావే? అవును, నువ్వు సెమిస్టర్ ఎగ్జామ్ కట్టవానే? లేదత్తయ్యా, అయినా అయ్యగారు ఇంకా కట్టలేదు. ఈ విషయాన్ని అయ్యగారికి చెప్దామనుకున్నాను, ఇంతలో రమమ్మ గారు వచ్చారు, చెప్పలేకపోయాను. ఎందుకైనా మంచిదే, త్వరగా చెప్పు, లేకపోతే సెకండ్ సెమిస్టర్ రాయలేకపోతావు. అవునత్తా, ఎలాగైనా సరే అయ్యగారికి చెప్తాను. సరేనే, వెళ్ళి పడుకో. అలాగే అత్తా. ఇక చామంతి హర్ష దగ్గరికి వెళ్తుండగా రమాదేవి చూసి, నాకు తెలిసే నువ్వు సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్ కట్టాలి, ఒకవేళ నువ్వు కట్టకపోతే ఈ ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అయిపోతావు. ఇక నా నిషా ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఇక నువ్వు సెకండ్ సెమిస్టర్లో రాయకపోతే నువ్వు ఫెయిల్ అయిపోతావు. నేను అదే కోరుకుంటున్నానే, అందుకే నిన్ను హర్ష దగ్గరికి పంపించట్లేదు అనుకుంటూ రమాదేవి చామంతి దగ్గరికి వచ్చి, ఏంటే ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావు? అంటే అమ్మగారు అయ్య దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకు, హర్షతో నీకేం పని? అంటే అమ్మగారు సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్ కట్టాలి కదా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? అయినా మేమెందుకే సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్ కడతాం? నీ ఎగ్జామ్ నువ్వు కట్టుకోవాలి, అయినా మేమెందుకు కడతామే? నీతిగా పద్ధతులుగా అన్నీ చెప్తావు కదా, ఎవరి డబ్బుపై ఆధారపడనని చెప్పావు కదా, మరి ఇప్పుడేంటే డబ్బు అడుగుతున్నా? వెళ్ళు, వెళ్ళి ఎగ్జామ్ ఫీజు ఎలా కట్టుకుంటావో కట్టుకో. ఇంకోసారి నా హర్ష దగ్గరికి వచ్చినా మాట్లాడినా మర్యాదగా ఉండదు అని అనేసరికి ఇక చామంతి బాధతో ఉండిపోతుంది. ఇదంతా చంద్రిక విని వెంటనే హర్షకు జరిగిన విషయం చెప్పగానే ఇక హర్ష వెంటనే రమా దగ్గరికి వచ్చి, రమా అసలు నీకు బుద్ధుందా? ఏంటి హర్ష ఏం మాట్లాడుతున్నావు? చామంతి ఎగ్జామ్ ఫీజు కట్టకుండా ఎందుకు ఆపుతున్నావు? అయినా తన ఎగ్జామ్ ఫీజు ఎందుకు కట్టలేదు? అయినా మనమెందుకు కట్టాలండి? తన రెక్కల కష్టం ఉంది కదా, తను కట్టుకోమనండి. చూడు రమా, చామంతి జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు. చిత్రవతి అమ్మగారికి మాటిచ్చాను, చామంతిని చదివిపిస్తానని, తనని పెద్ద లాయర్ చేస్తానని. మాట మీద నేను నిలబడతానని నీకు బాగా తెలుసు కదా రమా. ప్రతిసారి ఎందుకు ఇలా అడ్డస్తున్నావు? మరి చిత్రవతి అమ్మగారికి చెప్పమంటావా అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.